నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, నాకు ఉన్న డౌట్, అందరికీ ఉన్న డౌట్ ఏంటంటే, దిష్టి అంటే ఏంటి?
ఆ,
దిష్టిలో ఎన్ని రకాలు ఉంటాయి?
ఉమ్,
దిష్టి ఎట్లా తగిలిద్ది మనుషులకి? నిజంగానే దిష్టి తాకిద్దా మనుషులకి?
ఉమ్,
సో దీని గురించి మాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండా. దృష్టి, దృష్టి అంటే చూపు. ఆ చూపు తీవ్రంగా ఉంటే లేదా మనసులో అంటే లోపల మనిషి ఏమో ఆలోచిస్తున్నాడో బయటికి కనపడదు కదా.
అవును.
ఆ, నమస్కారం అండి, బాగున్నారా? దీని అమ్మ ఇంత కాస్ట్లీ బట్టలు వేసుకొచ్చింది, కొనుక్కునే స్తోమత ఉందా దీనికి, ఎవడిచ్చాడో, ఇలా లోపల తిట్టుకుంటూ అనుకుంటూ పైకి చాలా బాగుందండి మీ డ్రెస్సు అని అంటారు కొంతమంది. ఈ నగ ఎక్కడ కొన్నారు? ఆహా, సింగపూర్లో కొనుక్కున్నారా, చాలా బాగుంది ప్యాటర్ను, ఎంతైంది? పన్నెండు లక్షలా? ఓ, అంత డబ్బు ఎక్కడిది, ఇలా లోపల అనుకుంటారు.
అంటే చూపుతోటి తగిలిద్ది అంటారా, మాటలతోటి తగిలిద్ది అంటారా?
వస్తున్నాను. మనసులో ఏదైతే భావన పెట్టుకొని పైకి వాళ్ళ దృష్టిని సారిస్తారో that is called దృష్టి. ఆ దృష్టి అంటే లోపల సద్భావనతోటి కనుక మనము ఎదటి వ్యక్తిని చూసినప్పుడు వాళ్ళకి ఏ విధమైన దృష్టి తగలదు. మనం దుష్ట భావనలు లోపల మనసులో పెట్టుకొని పైకి అలా తదేకంగా చూశారనుకోండి, ఒక వ్యక్తిని కానీ, ఒక ఇంటిని కానీ, ఒక వస్తువుని కానీ, ఇప్పుడు మీరు అంత ఖరీదైన నగని పెట్టుకుంటే నేను లోపల చెడు భావంతో చూశాను అనుకోండి, సేమ్ డే ఆ నగ దొంగ దొంగతనం అయిపోతుంది, ఎక్కడో పోగొట్టుకుంటారు, లేదా ఎక్కడో పెట్టి మర్చిపోతారు, అది ఎంతకి దొరకదు. మీరు మానసిక గ్లానికి గురవుతారు. గ్లాని అంటే ఏంటి అంటారేమో, బాధ.
ఓకే.
సో మీరు ఆ రకమైన మానసిక బాధతోటి కుమిలిపోతారు. ఒక రెండు మూడేళ్ల దాకా దొరకదు, మీకు గుర్తురాదు ఎక్కడ పెట్టారో, ఉంటుంది.
కానీ అది అజాగ్రత్త వల్ల పోయింది అనుకోవచ్చు కదా, దిష్టి వల్లనే పోతుందా?
ఆ అజాగ్రత్త, మతిమరుపు ఇవి లేవు, your a youngster. కానీ ఆ టైంకి అవన్నీ వస్తాయి. నేను చెడు భావంతో ఎప్పుడైతే ఆ వస్తువుని చూసి పైకి మెచ్చుకుంటూ చాలా బాగుంది అంటానో అది ఏదో ఒకటి అయిపోతుంది. అదే నేను సద్భావంతో బంగారు తల్లి, బంగారు నాకు కొనుక్కున్నావా, వెరీ గుడ్, ఇలాగే డబ్బులు ఉన్నప్పుడు పొదుపు చేసుకొని ఒక్కొక్క వస్తువు కొనుక్కో తల్లి, బంగారము ఆడవాళ్ళకి ప్రీతికరమైనదే కాదు, జీవితంలో ఎటువంటి అవసరాలు వచ్చినా ఆదుకునేటువంటి వస్తువు గోల్డ్, చాలా వాల్యుబుల్ కాబట్టి కొనుక్కో తల్లి అని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ మాట్లాడడము వేరు.
లోపల కుచితమైన ఆలోచనలు పెట్టుకొని బ్యాడ్ ఇంటెన్షన్ తోటి నేను చూసి పైకి మాటలు మృదువుగా మెత్తగా చక్కగా మాట్లాడితే తీయగా అది వర్కౌట్ అవ్వదండి. ఆ లోపల ఉన్న భావన ఏదైతే ఉందో ఆ నెగిటివిటీ మీకు వచ్చేస్తుంది. అలాగే వస్తువుల మీదే కాదు, మనుషులకి దృష్టి ఎలా తగులుతుంది. వెనకటికో సామెత ఉంది, నరదృష్టికి నల్లరాళ్ళైనా పగిలిపోతాయి అని.
అవును.
ఊరకనే చెప్పలేదు పెద్దవాళ్ళు ఇలాంటి సామెతలు, కారణం ఉంది. నరుడు అంటే మనుషులు పైకి మంచిగా కనపడతారు, లోపల దుర్భావనలు పెట్టుకోవచ్చు లేదా సద్భావనలు కలిగి కూడా ఉండవచ్చు. అది మనకు బయటకు కనపడనటువంటి అంశం. సో అటువంటి దృష్టితో ఎవరైనా చూసినప్పుడు ఎదుటి వ్యక్తికి ఆ నెగిటివ్ ఇంపాక్ట్, పాజిటివ్గా చూస్తే ఆ పాజిటివ్ ఇంపాక్ట్ ఖచ్చితంగా పాస్ ఆన్ అవుతాయి. ఎలా ఇంత ఖచ్చితంగా చెబుతున్నావు అంటే, మీరు టెలిఫోన్ ఎలా మాట్లాడుతున్నారు, దూరవాణి, దూరదర్శని ఇవన్నీ ఎలా చూడగలుగుతున్నారు? గాలిలో తరంగాలు, వాటి ద్వారా మీకు ఎక్కడో ఇతర దేశాల నుంచి వీడియో కాల్స్ కూడా మనం చూస్తున్నాము, మాట్లాడుతున్నాము కదా. ఇవన్నీ ఈ టెక్నాలజీ అంతా ఎలా డెవలప్ అయింది? గాలిలో ఈ తరంగాల ద్వారా మనకి ఈ ధ్వనులు, ఈ దృశ్యాలు అలాగా ప్రయాణించి మన దాకా చేరుతున్నాయి.
సో ఎన్ని రకాలు ఉంటాయి అంటారమ్మా దిష్టి?
వస్తున్నా వస్తున్నా తర్వాత ఇంకో ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. కొన్ని కోట్ల, వేల కోట్ల, లక్షల కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యకిరణాలు అక్కడి నుంచి భూమి మీదకి ఎయిట్ సెకండ్స్లో రా వస్తున్నాయి అంటే ఎలా రాగలుగుతున్నాయి అంటే కాంతి వేగము అంత వేగంగా ఉంటుంది అనేది సైంటిస్టులు మనకి తెలియపరిచారు కదా. అలా ఈ ధ్వని తరంగాలు కూడా వస్తున్నాయి. ఇవన్నీ సైంటిఫిక్గా ప్రూవ్ అయిన అంశాలు. ఇది కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అయిన అంశము. దృష్టి అనేటువంటిది ఉంటుంది, దాని యొక్క పవరు నెగిటివ్ పవరు లేదా పాజిటివ్ పవర్. మీరు పాజిటివ్గా స్పందిస్తే పాజిటివ్ పవర్, నెగిటివ్గా స్పందిస్తే నెగిటివ్ పవరు ఎదటి జీవులకి, ఎదటి వ్యక్తులకి అవి తగులుతాయి అనేది, అంటే దృష్టి తగులుతుంది అనడానికి ఇది కరెక్ట్ నిర్వచనం.
ఓకే.
ఇక్కడికి మనం నమ్ముతున్నాం కదా దృష్టి అనేది ఉంది, దృష్టి తగులుతుంది అని.
అవును.
ఇది.